ముదిరాజ్, నేను ముదిరాజ్ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు సోమతి ప్రెస్ క్లబ్లో బీసీ సంక్షేమ సమితి, ముదిరాజ్ పోరాట సమితి ఆధ్వర్యంలో ఈరోజు ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. విషయం ఏంటంటే, ఇక్కడ తెలంగాణ జరుగుతున్నట్టు జూ ఉప ఎన్నికల్లో జూబ్లీహిల్స్లో బీసీ బిడ్డ నవీన్ యాదవ్ గారికి పూర్తి మద్దతు తెలపడం జరిగింది. ఎందుకంటే ఫార్టీ పర్సెంట్ రిజర్వేషన్ జరుగుతున్న పోరాటంలో ఇప్పుడు ఉప ఎన్నిక వచ్చింది కాబట్టి బీసీ బిడ్డను గెలిపించుకుంటే తెలంగాణలో మొత్తం బీసీ వాదం ఏర్పడుతుంది. కాబట్టి ఈరోజు ముదిరాజ్ పోరాట సమితి తరఫున కూడా బీ బీసీ బిడ్డ నవీన్ యాదవ్ గారికి పూర్తి మద్దతు తెలియజెప్తుంది. మాకు విద్య, ఉపాధి, రాజకీయ రంగాల్లో మాకు అవకాశం కల్పించాలంటే మాకు వచ్చిన అవకాశాన్ని మేము సాధించుకోలేదు. కాబట్టి మేము బీసీలందరం కూడా బీసీ పోరాట సమితి, బీసీ సంక్షేమ సమితి ఆధ్వర్యంలో నవీన్ గారికి ప్రచారం చేస్తాం కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు రోజు కాంగ్రెస్ పార్టీ కులగణన చేసింది, అదేవిధంగా బీసీ గణన చేసింది. కాబట్టి ఆల్రెడీ ఫార్టీ పర్సెంట్ తీర్మానం కూడా చేసింది జరిగింది. కాబట్టి నైన్ సీట్లో పెట్టి పెట్టే విధంగా పప్పాటు ఉండాలంటే అక్కడ బీసీ బిడ్డ నవీన్ గెలవాలని అవసరం ఉంది. కాబట్టి మేమంతా బీసీలు అంతా కూడా ఏకమైనాం. మా జూలు బిడ్డలంతా కూడా రావడం జరిగింది. ముద్ర బిడ్డ అంతా అందరం కూడా కంపల్సరీగా నవీన్ యాదవ్ గారిని గెలిపించే విధంగా ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటున్నాం. జై బీసీ. తెలంగాణలో ఎక్కడైనా సరే బీసీ పోరాటం చేస్తే, పోటీ చేస్తే అక్కడ బీసీ పోరాట సమితి, ముదిరాజ్ పోరాట సమితి మరియు బీసీ సంక్షేమ సమితి ఆధ్వర్యంలో మేము వారికి సపోర్ట్ ఉందని తెలియజేస్తున్నాం. బీసీ హక్కుల కోసం ఎక్కడైనా సరే చావరే తెలుసుకోవడం కూడా సిద్ధంగా కూడా తెలియజేస్తున్నాం.